ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు పెన్షన్దారులకు డిఎ పెంపు శుభవార్తలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రాగానే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు భారీగా పెరగనున్నాయి. జీతాలు ఎంత పెరుగుతాయి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉంటుంది, డిఏ ఎంత ఉంటుందనే అంశాలపైన ఇప్పుడు క్లారిటీగా వస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఒక లక్ష వరకు పెరగవచ్చు అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తుంటారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి ఆ వివరాలు వారికి ఎంత మేరకు పెరిగే ఛాన్స్ ఉంది ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. ఇటు యాభై లక్షల మంది ఉద్యోగులు భారీగా ప్రయోజనం కలగడం ఖాయమైంది. అప్పటి నుంచే అటు ఉద్యోగులకు ఇటు పెన్షన్లకు ఒకటే చర్చ నడుస్తుంది. జీతాలు పెన్షన్లు ఎంత పెరుగుతాయని ఆసక్తిగా నెలకొంది. కొత్త వేతనాల సంఘంలో జీతాల పెంపు ఎలా ఉంటుందని చర్చించుకుంటున్నారు. ఏడో వేతన సంఘం అమలైనప్పుడు ఎలా ఉండేదో అదేవిధంగా ఉండొచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. ముఖ్యంగా లెవెల్ వన్ నుంచి లెవెల్ పది ఉద్యోగులు భారీగా లబ్ధి చేకూరే ఛాన్స్ ఉంది. ఇక అందుకే ఎనిమిదో వేతన సంఘం ఎప్పుడు అమల్లోకి వస్తుందని చెప్పేసి చూస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి కొత్త వేతన సంఘం అమల్లోకి వస్తుందని అంచనా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతభత్యాలు ఎంత పెరుగుతాయి అనేది ఎప్పుడు ఫిట్మెంట్ ఫ్యాక్టరు పైన ఆధారపడి ఉంటుంది. ఇక ఏడవ వేతన సంఘం ఏర్పడినప్పటి నుంచి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను రెండు పాయింట్ ఐదు ఏడుగా నిర్ధారించారు. అంటే బేసిక్ జీతాన్ని రెండు పాయింట్ ఐదు ఏడు గుణించగా వచ్చే మొత్తాన్ని కనీస వేతనాన్ని నిర్ధారించడం. అంటే పే లెవెల్ ఒకటి ఉద్యోగులకు ఏడో వేలు అనగా ఉన్న కనీస వేతనం కాస్త పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది. అయితే ఇక దీనిపైన డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ ఇతర ప్రయోజనాలు అదనంగా అయితే ఉంటాయి. అన్నీ కలుపుకుంటే ముప్పై ఆరు వేల ఇరవై రూపాయలు అయితే అయిందనమాట. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనిమిది ఆరు చేయవచ్చు అనే సమాచారం అందుతుంది. అదే నిజమైతే పే లెవెల్ వన్ ఉద్యోగులకు ఇప్పుడు ఉన్న కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఒక్కోసారి యాభై ఒకటి వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు చేరుతుంది. అంటే జీతం ఒక్కసారిగా భారీగా పెరుగుతుంది. అయితే కొత్త వేతన సంఘం అమల్లోకి వచ్చేందుకు ఇంకా సమయం పట్టనుంది. ముందుగా కమిటీ ఏర్పడాల్సి అయితే ఉంది. ఆ తర్వాత కమిటీ అధ్యయనం చేసి సిఫారసులు కేంద్ర ప్రభుత్వానికి అందిస్తుంది. వీటిని కేంద్ర క్యాబినెట్ ఆమోదించాక అప్పుడు కార్యాచరణ జరుగుతుందన్నమాట.